ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. తీసుకోపోయినప్పుడు మరి చైర్మన్ కూడా మరి వాళ్ళని కొట్టడానికి పోయిండా?
కొమ్ము కాస్తున్నా రౌడీలకు, కొమ్ము కాస్తున్నా రౌడీలకు, కొమ్ము కాస్తున్నా రౌడీలకు, కొమ్ము కాస్తున్నా రౌడీలకు, కొమ్ము కాస్తున్నా రౌడీలకు.
మంచిగా నీడ.
గుండాయిజం ప్రేమ్ సాగర్ గుండాయిజం, ప్రేమ్ సాగర్ గుండాయిజం, ప్రేమ్ సాగర్ గుండాయిజం, ప్రేమ్ సాగర్ గుండాయిజం.
కాంగ్రెస్ నాయకుల గుండాయిజం, బిఆర్ఎస్ పార్టీ నాయకుల ఇదేనా ఇందిరమ్మ పాలన? ఖబర్దార్ ఖబర్దార్.
బండికి సైరన్ ఉన్నదన్న.
మా కాలు కాదు, వాళ్ళ కాళ్ళను పట్టుకోవాలి. మీరు తప్పు చేసిన కాళ్ళను పట్టుకోవాలి, తప్పు చేసిన కాళ్ళను పట్టుకోవాలి. తప్పు.
మీరే అవుతారు. మీరు ఏం చేయలేని వాళ్ళు అవుతారు. ఏం దెబ్బ తగిలినా కూడా వాళ్ళు
ఏమన్నా
వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళకి పిల్లలు లేరా?
సార్ షార్ట్గా చెప్పండి సార్.
కాంగ్రెస్ ఇక్కడ ఎమ్మెల్యే నాయకత్వాన్ని ఇక్కడ దాడుల మూట ఉండి దాడులు చేయిస్తుండ్రు. ఎన్నో దాడులు చేశారు, ఎంతమంది మీద కేసు చేశారు. నిన్న రాత్రి 8:30 గంటలకు Daggula Madhu మీద మరే కాంగ్రెస్ నాయకులు అతను పట్టుకుపోయి కాంగ్రెస్ నాయకులు బిఆర్ఎస్ నాయకులు తీసుకుపోయి తల బలగొట్టారు. కుట్లు పడ్డాయి. ఇదంతా ప్రేమ్ సాగర్ నాయకత్వం చేస్తున్నారు. మరి పోలీసు ఇక్కడ ఏం చేస్తుంది? లోకల్ పోలీసు ఏం చేస్తుంది ఇక్కడ? గుండాయిని అరికట్టరా, రౌడీజాన్ని అరికట్టరా, గుండాయిని అరికట్టరా, రౌడీజాన్ని అరికట్టరా? మరి ప్రేమ్ సాగర్ ఆగత్యాలకు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ సెటిల్మెంట్లు, బైపాస్ రోడ్లో సెటిల్మెంట్లు, పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. పోలీసు, స్థానిక పోలీసులు నిమిత్తం మాత్రమే పోషిస్తున్నారు. నేను ఇలా పోలీసు వాళ్ళు ఇక్కడ చెప్తున్నా, లోకల్ పోలీసు ఇలా సిపిఆర్ ప్రత్యేకంగా చర్య తీసుకొని మంచిర్యాల బైపాస్ రోడ్లో ఏదైతే ఈ గంజాయి బ్యాచ్ ఈ దాడుల మూటను తక్షణం అరెస్ట్ చేసి అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేసి లోపటేయాలని చెప్పడం జరుగుతుంది. ఇలా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గుండాయం జరుగుతుంది, తక్షణమే మీరు ఇక్కడ ప్రేమ్ సాగర్ నాయకత్వం గుండాయుధాన్ని అరికట్టాలి, అరికట్టి తక్షణమే ప్రేమ్ సాగర్ నాయకత్వాన్ని ఈ దాడిని అరికట్టాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. మంచి మంచిర్యాల ఒక మాఫియా మంచిర్యాల చేసిన ప్రేమ్ సాగర్ మీద చర్యలు తీసుకోవాలని ఇలా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, సిపి గారిని కోరుతున్నా. ఇలా.